జై శ్రీమన్నారాయణ. ముడుపు ముడుపు అంటే హిందూ మతంలో తమ కోరికలను తీర్చాలి అని దేవుళ్లకు మొక్కుకొని పూజలు చేసి ఆ తర్వాత కట్టే ముడుపునే ముడుపులు అని అంటారు. ఆ ముడుపుకి ఒక ప్రత్యేకమైన ప్రక్రియ ఉంటుంది. ఆ ముడుపులు కట్టేటప్పుడు కొన్ని పద్ధతులు, సాంప్రదాయాలు, ఆచారాలు కూడా ఉంటాయి, నియమాలు కూడా ఉంటాయి. వాటిని ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా శ్రీ నీలాభూ వరాహస్వామి క్షేత్రం కమాన్పూర్ మండలంలో ఉన్నటువంటి వారాహ క్షేత్రంలో ఎలాంటి ముడుపులు, ఎందుకోసము, ఎలా కడతారో అన్న విషయాలను సవివరంగా తెలుసుకుందాం వీడియోలో. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. సామాన్యంగా మనిషికి ఒక విపత్తు అంటే కష్టం వచ్చినప్పుడు, దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నప్పుడు, ఆ కోరిక నెరవేరడానికి ఇంకా దారులు లేనప్పుడు ఇక దేవుడి మీదే భారం వేసి దేవుడి ఆ కష్టాన్ని కడతీర్చాలి అనే ఉద్దేశంతో ధర్మబద్ధంగా కోరుకొని ఆ కష్టాన్ని, కోరికను తీర్చాలని మొక్కుకొని పూజ చేసి దేవుడి దగ్గర ఒక గుడ్డలో కొన్ని పద్ధతుల ద్వారా కొన్ని సాంప్రదాయాలతో చేసేటువంటి ప్రక్రియనే ముడుపు అని అంటారు. ఈ ముడుపులను ఎందుకు కడతారు అని అంటే, ముఖ్యంగా ఆరోగ్యం బాగుండాలని, పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలని, వారికి ఉన్నత ఉద్యోగాలు కావాలని, చదువు రావాలని ఇలా రకరకాలుగా కోరుకుంటూ ఉంటారు. అంతేకాదు, వీటితో పాటుగా అనుకోని విపత్తులు ఏమైనా వచ్చినప్పుడు, అంటే యాక్సిడెంట్ లాంటివి ఏదైనా జరిగినప్పుడు వారు అందులో నుంచి బయటపడడం కోసమని, భూములు వాటికి సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలైనా తలెత్తినప్పుడు వాటి నుంచి బయటపడాలని ఆపద మొక్కులు కూడా మొక్కుకుంటూ ముడుపులైతే కడుతూ ఉంటారు. అయితే ఈ ముడుపులను కొంతమంది ఇళ్లలో కట్టుకుంటారు, కొంతమంది గుడికి వెళ్ళి మరీ కడుతూ ఉంటారు. ఈ ముడుపులు కట్టే రోజున తలస్నానాలు చేసి ఎర్రని గుడ్డలో కానీ లేదా పసుపు రంగు గుడ్డలో కానీ తెల్లని గుడ్డలో కానీ కడుతూ ఉంటారు. అందులో వారి వారి పద్ధతులు ఆచారాల ప్రకారం కడుతూ ఉంటారు. కొంతమంది రూపాయి బిళ్ళలు, కొన్ని బియ్యం వేస్తూ ఉంటారు, కొంతమంది ఖర్జూరాలు, పోకలు అలా వేస్తూ ఉంటారు. రకరకాల పద్ధతుల ద్వారా చేస్తూ ఉంటారు. కొంతమంది గుళ్ళకు వెళ్ళినప్పుడు సంకల్పం చెప్పించుకొని, అంటే తమ కోరిక స్ట్రాంగ్గా తీరాలి అనే ఉద్దేశం ఉన్నవాళ్ళు చాలా నియమ నిష్టలతో, అంటే ఆ రోజు తలస్నానం చేస్తారు, ఉపవాసం ఉంటారు, కిందే పడుకుంటారు. ఆ రోజు చాలా జాగ్రత్తగా ఉంటారనమాట. ఎందుకంటే తమ కోరిక తీరాలి, స్వామివారి కానీ అమ్మవారి కానీ వాళ్ళ కోరికను మన్నించాలనే సదుద్దేశంతో అలా చేస్తూ ఉంటారు. పంతులు గారి దగ్గరికి వెళ్ళి సంకల్పం చెప్పించుకొని మరి అలా చేస్తూ ఉంటారనేసి సెలవిస్తున్నారు ఇక్కడ గురువు గారు.
అదేవిధంగా కమ్మన్పూర్లో కొలువైనటువంటి శ్రీ నీలాభూ వరాహస్వామి క్షేత్రంలో మనకు ఇక్కడ కొన్ని పద్ధతులు, నియమ నిబంధనలు అయితే ఉన్నాయండి. అవేంటంటే పర్టికులర్గా పన్నెండింటి లోపలే కట్టాలండి. ఖచ్చితంగా పన్నెండు దాటిందంటే కట్టనివ్వరు. అలాగే ఉపవాసంతో కట్టాలి. మంచి ఫలితాలు కలగాలంటే ఏకాదశి రోజున ఇక్కడ ముడుపు కట్టడం చాలా విశేషం. ఈ ముడుపులు ఇక్కడ చాలా మంది చాలా రకాల కోరికలను స్వామివారికి విన్నవిస్తూ చేసుకుంటున్నారు. చాలా మంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి అయితే కడుతున్నారండి. ఎందుకనంటే కోరికలు తీరుతున్నాయి కాబట్టి ఇక్కడున్న భక్తులందరూ కూడా అదే మాట ముక్త కంఠంతో చెప్తున్నారు. ఎక్కువగా భూ సమస్యలు అంటే భూములకు సంబంధించినటువంటి సమస్యలు తీరాలని, అలాగే ఉద్యోగాల కోసమని, పదవులు కూడా కావాలనేసి అలా చేస్తున్నారండి చాలామంది. అయితే దానికి కొంచెం ప్రాసెస్ ఉంటుందండి. ఇక్కడ తలస్నానం చేసి మధుమాంసాలు తీసుకోకుండా పన్నెండింటి లోపల ఉపవాసంతో వచ్చి ఎరుపు రవిక గుడ్డ ఇక్కడైనా కొనొచ్చు, లేదా ఇంటి దగ్గర నుంచి అయినా తీసుకోవచ్చు. అలా తీసుకొచ్చుకున్న వాటి లోపల వాళ్ళు ఎండు కొబ్బరి అంటే పొట్టు తీయని కొబ్బరికాయ ఉంటుంది కదా, అలాంటి కొబ్బరికాయ పెట్టి ఎవరైతే ముడుపు కడుతున్నారో వారి యొక్క గోత్రనామాలను అలాగే వారి యొక్క మొక్కు ఏంటి అనేది తెలుసుకొని వారికి స్వామివారి కరుణా కటాక్షాలు కలిగేలాగా పసుపు, కుంకుమ అలాగే అక్షితలు కూడా వేయించి వారికి సంకల్పంతో ఈ ముడుపుననేది కట్టిస్తారు గురువుగారు. అలా ముడుపు కట్టిన వాళ్ళు స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేయాల్సి ఉంటుంది. మంత్రోచ్చరణతో స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత ఒక ప్లేస్లో అంటే పర్టికులర్గా ఒక ప్లేస్ ఉంటుంది, అంటే అక్కడ స్వామివారి పాదాలు ఉంటాయి. ఆ ప్లేస్లోనే స్వామివారు మొదటగా ఏనుగుపై వచ్చి దిగారన్నమాట. అందుకోసమని అక్కడే ఈ ముడుపులు అనేవి కడుతూ ఉంటారు. అలా ముడుపు కట్టిన తర్వాత మళ్ళీ స్వామివారి దగ్గరికి వచ్చి స్వామివారి ఆశీస్సులు అలాగే స్వామివారికి తమ కోరిక విన్నవించుకొని దర్శనం చేసుకొని వెళ్తారన్నమాట. కోరుకున్న కోరిక నెరవేరగానే వారు ముడుపు కట్టినప్పుడే కోరిక నెరవేరినప్పుడు ఏం చేస్తామని మొక్కుకున్నారో అప్పుడే అనుకుంటారన్నమాట. అంటే నాకు ఈ కోరిక నెరవేరినట్లయితే ఇలా అన్నదానం చేయిస్తాను, ఇలా స్వామివారికి ఈ వస్తువు చేయిస్తాను, లేదా ఇలా దక్షిణ చేస్తాను, ఇలాంటి పొర్లు దండాలు పెడతానని ఏదో రకరకాలుగా మొక్కుతూ ఉంటారు కదా, అలాంటి మొక్కును తీర్చుకోవచ్చు అనమాట. విశేషంగా ఇక్కడైతే అన్నదాన కార్యక్రమం అయితే చేస్తూ ఉంటారు తమ కోరిక నెరవేరిన తర్వాత. అలాంటి కోరికలు ధర్మబద్ధమైనటువంటి కోరికలు మాత్రమే ఇక్కడ కోరుకోవాలండి. ఇవి వీటితో పాటుగా ఇక్కడ మనకు ప్రాసెస్ అయితే చేయిస్తున్నారు గురువుగారు. ఆ ప్రాసెస్ని ఇప్పుడు మనం చూద్దాం. వారి భక్తులు వచ్చారు, వారి కోరికలు ఏంటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము ఈ వీడియోలో.
చెప్పండి. పలకాయ గోత్రోద్భవస్య చక్రపాణ్యస్య మహంకరిష్య శ్రీ లక్ష్మీ ఆదివరాహస్వామి ముడుపు దేవతాభ్యో నమః.
ఇద్దరు కలిసి ఇద్దరు కలిసి చేయాలి. వీలైతే మళ్ళా రమ్మని చెప్పాలండి.
దేని గురించి కడుతున్నాం మీరు?
వీలైతే
లోన్ అనుగ్రహణ కటాక్ష లక్ష్మీ ఆదివరాహస్వామి అనుగ్రహణ కటాక్ష సిద్ధిరస్తు శ్రీ భూనీల సమేత శ్రీ లక్ష్మీ ఆదివరాహస్వామి ముడుపు దేవతాభ్యో నమః. గంధ శోభ పసుపు తీసుకొని ఈ మూడేళ్లతో పసుపు వేయండి. గంధ ద్వారాం ద్రాం దృశాం త్రిపుష్కాం కుంకుమ వేసుకొని కుంకుమ వేయండి.
పాపకి సారా?
మళ్ళీ రెండు అక్షంతలు పట్టుకోండి, పట్టుకొని ఉండండి.
శ్రీ దేవదేవోత్తమ శ్రీ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకస్య జగత్కుటుంబినః శ్రీ భూనీల సమేత శ్రీ లక్ష్మీ ఆదివరాహ దేవత ముడుపు దేవతాభ్యో ముడుపు ఆరాధన పూజాంచమహం కరిష్యాం. గోత్రోద్భవస్య మీ గోత్రం పలకే గోత్రోద్భవస్య చక్రపర్ణస్య కట్టే వాళ్ళ పేరు చెప్పండి. రాకేష్ణస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య వీర్య విద్యాభయారోగ్య ఐశ్వర్య ధన కనకోత్సవ గోత్రాభివృద్ధిరస్తు శ్రీ లక్ష్మీ అభ్యో దేని గురించి ఆ?
పది పది
పదవి అంటే ఏ పదవి? జాబా, ఉద్యోగ కార్పొరేషన్ అనుగ్రహణ కటాక్ష సిద్ధిరస్తు శ్రీ భూనీల సమేత శ్రీ లక్ష్మీ ఆదివరాహ స్వామి జాబ్ అనుగ్రహణ కటాక్ష సిద్ధిరస్తు శ్రీ భూనీల సమేత శ్రీ లక్ష్మీ ఆదివరాహ స్వామి గంధం పసుపు తీసుకొని పసుపు గంధద్వారాం ద్రాం దృశాం కుంకుమ తీసుకొని కుంకుమ పరిమళ పత్రాం సమర్పయామి.
కార్పొరేషన్.
రెండు అక్షంతలు చేతిలో నీవు కూడా పసుపు కుంకుమలు ఇల్లేసాము. అక్షంతలు తీసుకో. శ్రీ దేవదేవోత్తమ ఇద్దరు కడుతున్నారు మీరు. గోత్రోద్భవస్య అక్కడ ఏ కమ్మ పట్టుకో గోత్రం చెప్పు. మార్కండేయ గోత్రోద్భవస్య ఆ ఎవరి గురించి కడుతున్నారో వాళ్ళ పేరు మాత్రమే చెప్పేశారు. మల్లేష్ణ వస్య మమతన వస్య సహ కుటుంబానాం క్షేమ స్థైర్య వీర విద్యాభయారోగ్య ఐశ్వర్య ధన కనకోస్వన గోత్రాభివృద్ధిరస్సు వంశాభివృద్ధిరస్సు శ్రీ లక్ష్మీ ఆదివరాహస్వామి ముడుపు దేవతాభ్యో దేని గురించి కడుతున్నారు?
మంచిగా ఉండాలి, ఏదైనా జాబ్ రావాలి.
శ్రీ లక్ష్మీ ఆదివరాహ స్వామి ఉద్యోగ ప్రాప్తిరస్తు శ్రీ లక్ష్మీ ఆదివరాహ స్వామి కృపయా గృహ నిర్మాణ ఆటంక దోష నివారణ శ్రీ లక్ష్మీ ఆదివరాహ స్వామి కృపయా శ్రీ భూనీల సమేత శ్రీ లక్ష్మీ ఆదివరాహ స్వామి కృపయా ముడుపు దేవతాభ్యో నమః నమస్కారం చేసుకుని అక్షంతలు అక్కడ వేసుకోండి.
ఉద్యోగం కోసం.
ఆ, మీరు ఏకనమ్మా, మీరు పట్టుకోండి వాళ్ళకి చెప్పిన. పసుపు తీసుకొని పసుపు గంధద్వారాం ద్రాం దృశాం నిత్యపుష్కాంకరేశనేమేశ్వరీం సర్వభూతానాం తామియోప కుంకుమ తీసుకొని కుంకుమ పరిమళ పత్రం సమర్పయామి శ్రీ లక్ష్మీ ఆదివరాహ మళ్ళీ రెండు అక్షంతలు తీసుకోండి, పట్టుకోండి. నేను చెప్తా మంత్రం, దాన్ని బట్టి మీరు చెప్పండి. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళ బుధాయ చ గురు శుక్ర శనిభ్యాయ చ రాహవే కేతవే నమః.
ఓం ఆదిత్యాయ సోమాయ మంగళ బుధాయ చ గురు శుక్ర శనిభ్యాయ చ రాహవే కేతవే నమః.
శ్రీయప్పతే హరే యజ్ఞ వరాహ వసుధాప్రియ గ్రహ నక్షత్ర రాశేష గ్రహపీడాం వ్యపోహమే.
శ్రీయపతే హరే యజ్ఞ వరాహ గ్రహ నక్షత్ర రాశేష గ్రహపీడం
ఓం శ్రీ ఆదివరాహ పరబ్రహ్మణే నమః.
ఓం శ్రీ ఆదివరాహ పరబ్రహ్మణే ఓం పద్మనాభ నమః.
ఓం పద్మనాభ నమః.
ఈ కొత్త ఈ కొత్త ఒకటి తీసుకోండి. ఇది ఇది
ఓ
మీరు వేసుకోండి, మీ ఇష్టం ఉన్నట్టు చేసుకుంటే కనుక రేటు మళ్ళీ ముందు పనిగా మీ ఇష్టం ఉన్నట్టు ఎట్లా కట్టుకున్నారో అట్లా కట్టుకోండి. ఒక మూడేసి దగ్గర లాగండి. చూడండి ఇక్కడ ఈయన రేపు వస్తుంది. ఈ కట్టిన గుంజిన బయటకు ఉంచాలి, మళ్ళీ అపోజిట్ అటు ఒకటి ఇటు ఒకటి ఒకటి ఒకటి. మూడేసి దగ్గర లాగండి. ఇప్పుడు నెక్స్ట్ లాగినాయి మళ్ళీ ఇంకో మూడేయండి.
ఫస్ట్ లాగినా ఇంకా లాగినా
ఓం శ్రీ ఆదివరాహస్వామినే నమః, ఓం శ్రీ పద్మనాభాయ నమః. ఈ రెండు మంత్రాలు చెప్పుకుంటూ పదకొండు ప్రదక్షిణలు చేయాలి. దాని కింద నూట ఒక రూపాయలు నూట ఒక రూపాయలు పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఓం శ్రీ ఆదివరాహస్వామి. మధ్యలో ఎవరితో మాట్లాడరాదు, ఏ ఫోన్లు వచ్చినా కూడా మాట్లాడరాదు, ప్లాస్టిక్ సామాన్లు పట్టుకొని తిరగరాదు. పదకొండు ప్రదక్షిణాలు అయిపోవాలి. ఇక్కడ రాండి. దాని కింద దోశలు పెట్టుకొని
ఇవి ఎక్కడ కడతారు పంతులు గారు? అక్కడ బయట ఎదురుగా ఉన్నది.
ఇక్కడ పాదాల దగ్గర కట్టాలి.
మళ్ళీ ఇప్పాలన్నారు, అవి ఓన్లీ కట్టడమే.
ఇప్పుడు ఉండదమ్మా, కట్టేయరు.
చూశారు కదండి, సంకల్పంతో కూడుకున్నటువంటి ముడుపులను ఎలా కట్టాలి ఏంటి అనే విషయాల గురించి, వారు ఎందుకు కడుతున్నారు అనే విషయాలను, ఇవన్నీ కూడా భక్తులు కట్టినటువంటి ముడుపులేనండి. ఎంతమంది కోరికలు తీరితే ఎంతమంది ఇలా కడతారో అన్నది మీరే ఊహించండి. ఇక్కడ అంతటి ప్రశస్తం ఉందన్నమాట. అందుకోసమనే ఇలా ముడుపులైతే విశేషంగా కడుతూ ఉంటారు.
ఇవన్నీ ముడుపులు,
ముడుపులు అయ్యగారు సంకల్పం చెప్పి కట్టిస్తారు. సంతానం వాళ్ళకు ఇంకా తీసేసినాం మొన్న పోయిన నెల.
చాలా ముడుపులు ఉన్నాయా? తీసేసిండ్రా? ఏంటి ఒక నెలకి ఇన్ని నిండిపోయినాయా?
దేవుని బారోలై కాకపోతే కొన్ని ఆ చెట్టు మొత్తం నిండితే దాని ఆ చెట్టు అవన్నీ తీసేసి.
నిండిపోయింది. ఆహా, ఓకే ఓకే.
కానీ ముడుపు కట్టుకునే వాళ్ళు ఏకాదశి రోజు వస్తే పుణ్యం.
ప్రత్యేకించి ఏకాదశి రోజు కట్టుకుంటే బాగా పవర్ఫుల్ ఉంటది.
ఏకాదశి రోజు అయ్యగారు మనం మనం సోమవారము మంగళవారము ఒక పొద్దు ఉంటాం, కానీ అయ్యగారు పదిహేను రోజులకు ఒక రోజు ఒక పొద్దు ఉంటాం ఏకాదశి రోజు.
అవును, ఆ అదేలే, ఏకాదశి ఏకాదశికి స్వామివారు ఉంటారు పంతులు గారు. ఓకే.
ఏదున్నా మంచిగా మనం తనెంబడి ఉన్న మనెంబడి ఉండాలంటే మనం ఏది ఆశించకుండా అయ్యా నాకు ఈ కష్టం ఉంది తీర్పు అంటే తీరుస్తుంది.
ఏకాదశి రోజు మనతో పాటుగా గురువుగారు కూడా ఉపవాసంతోనే ఉంటారు. విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు ఆ రోజున నిర్వహిస్తారు కాబట్టి ఆ రోజు కనుక ముడుపు కట్టినట్లయితే పన్నెండింటి లోపల ఖచ్చితంగా నెరవేరుతుందని సెలవిస్తున్నారు. ఏ రోజు కట్టినా కూడా అది ముడుపే అండి, నెరవేరుతుంది కోరిక. కానీ ఆ రోజు కట్టడం విశేషమని సెలవిస్తున్నారు.
ఇలా మనం సంకల్పంతో కూడినటువంటి mudupu ఇక్కడ కట్టాలంటే వంద రూపాయల టికెట్ తీసుకోవాల్సి ఉంటుందండి. కానీ చాలా పవర్ఫుల్ అండి ఈ టెంపుల్ వచ్చేసి మనకు పెద్దపల్లి డిస్టిక్ కమన్పూర్ మండల్, అలాగే గ్రామం కూడా కమన్పూరేనండి. పక్కనే జూలపల్లి అని ఉంటుంది. ఇక్కడ మనము హైదరాబాద్ నుంచి మనకు రెండు వందల పదకొండు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. మనకు బస్ అండ్ ట్రైన్ సౌకర్యం కూడా ఉంటుంది. ట్రైన్ ద్వారా రావాలని అనుకుంటే రామగుండం వరకు వచ్చినట్లయితే అక్కడ నుంచి ఈజీగానే బస్సెస్ ఉంటాయండి. డైరెక్ట్ టెంపుల్ ముందరే దింపుతారనమాట. చాలా విశేషం ఉన్నటువంటి దేవాలయం అండి. ప్రపంచంలో ఎక్కడా కూడా లేనటువంటి ఏకైక వరాహ దేవాలయం అంటే ఇక్కడే ఉందండి. ఇది స్వయంభూ క్షేత్రం, దక్షిణముఖంగా ఉంటుంది. ఈ దేవాలయం ఉన్నటువంటి కమాన్పూర్ పక్కనే జూలపల్లి అనే గ్రామం ఉంటుంది. అక్కడ పర్వతాల మల్లన్న దేవాలయం కూడా ఉంటుందండి. చాలా ఫేమస్ టెంపుల్ అక్కడ. మల్లన్న బోనాలు డిసెంబర్ జనవరి నెలల్లో జరుగుతాయి. షష్ఠి బోనాలు కానీ బోనాలు పెద్ద పట్నాలు అన్నీ వేస్తూ ఉంటారు. చాలా చాలా బాగుంటుంది అక్కడ. ఈ మల్లన్నయి చాలా బాగా జరుగుతాయి. అంతేకాదండి పక్కనే సబిదం వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయండి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఉంటుంది. ఇక్కడ మీకు ఇమేజెస్ పెడతాను చూడండి ఎంత బాగుందో. చాలా మంది పర్యాటకులు అయితే వస్తూ ఉంటారు. చాలా చాలా బాగుంటుంది. మీరు పెద్దపల్లికి వెళ్ళినట్లయితే ఇవన్నీ కూడా చూసుకోవచ్చండి. ఇక్కడికి ఈ గుడికి వచ్చినా కానీ ఇవన్నీ కూడా పక్కనే చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. తప్పక విజిట్ చేయండి. ఈ ఆలయానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడుకున్నటువంటి వీడియో ఇంతకు ముందే నేను చేసి పెట్టానండి. ఆ లింక్ని నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఖచ్చితంగా వీడియోని చూడండి. అలాగే ఈ వీడియోతో పాటు ఆ వీడియోని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే మన Hyderabadi's all mixture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.